ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాలను కుదించడమా? కార్మికులు పోరాటాలు చేసి 44 చట్టాలను సాధించుకుంటే కుదించడమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. AITUC, AITUC జిందాబాద్, జిందాబాద్. కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. 4 కోడ్లను రద్దు చేసేంత వరకు, 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు, కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు AITUC జిందాబాద్, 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 జిందాబాద్.
పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, జిందాబాద్.
కార్మికులకు కనీసం 26,000 వేతనం ఇచ్చేంత వరకు, కార్మికులకు సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసేంత వరకు AITUC జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం, పోరాడదాం, జిందాబాద్. జూలై 9 జాతీయ సమ్మెను చెప్పండి.
విజయవంతం చేయండి.
ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు అదేవిధంగా ఉద్యోగ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. జూలై 9న దేశవ్యాప్త సమ్మె కేంద్ర కార్మిక సంఘాలు మరియు ఉద్యోగ సంఘాలు, కేంద్ర ఉద్యోగ సంఘ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘములు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘములు, అదేవిధంగా BSNL, ప్రభుత్వ రంగ సంస్థలు, రైల్వేస్ ఇవన్నీ కూడా జూలై 9న దేశవ్యాప్త సమ్మె చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పరిస్థితి చూస్తుంటే దేశంలో మొన్నటి వరకు యుద్ధ వాతావరణం అనేది తీసుకురావడం జరిగింది. ఈ యుద్ధ వాతావరణంలో మే 20న జరిగే జాతీయ సమ్మె జూలై 9కి మేము పొడిగించడం జరిగింది. ఈరోజు దేశంలో అనేక సంవత్సరాలుగా 100 సంవత్సరాల నుండి 1886లో 8 గంటల పని రోజు సాధించుకుంటే, భారతదేశంలో 1932 నుంచి 1947 వరకు 32 చట్టాలను సాధించుకోవడం జరిగింది. అందులో అనేక చట్టాలున్నాయి. అందులో 8 గంటల పని రోజు ఉన్నది, ఐడి యాక్ట్ ఉన్నది, ఫ్యాక్టరీస్ యాక్ట్ ఉన్నది, కనీస వేతనాల చట్టం ఉన్నది, బోనస్ చట్టం ఉన్నది, గ్రాట్యుటీ చట్టం ఉన్నది. ఈ విధంగా అనేక చట్టాలు బ్రిటిష్ కాలంలోనే సాధించుకోవడం జరిగింది. తర్వాత స్వాతంత్రం తర్వాత మిగతా ఒక 13 చట్టాలు సాధించుకోవడం జరిగింది. ఈరోజు కేంద్రంలో సర్కార్ ఏమనుకుంటుంది అసలు అంటే, ఈ దేశంలో కార్మిక సంఘాలు లేకుండానే చేయాలనుకుంటుందా? అంటే టార్గెట్ పెట్టిందా? అంటే 2030 వరకు ఎటువంటి కార్మిక సంఘాలు ఇక్కడ ఉండొద్దని టార్గెట్ పెట్టిందా? అసలు 2030 వరకు ఈ బీజేపీ ప్రభుత్వం ఉండొద్దని కార్మిక సంఘాలు ఆలోచిస్తున్నాయి. దేశంలో ఉన్నటువంటి 55 కోట్ల కార్మికులు ఈరోజు బీజేపీని తీసుకొని సముద్రంలో పడేసేటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. భారతదేశంలో ఓటు అనేది ఒక ఆయుధం. ఓటు లేకుంటే ఏ రాజకీయ పార్టీ కూడా ఉండదు. భారతదేశంలో కార్మిక సంఘాలు తలుచుకుంటే ఏ పార్టీ అయినా ఆయన అధికారంలో వస్తుంది, ఏ పార్టీ అయినా ఆయన అధికారం దిగుతుంది. జాగ్రత్త, బీజేపీ వాళ్ళకి జాగ్రత్త చెప్పడం జరుగుతుంది. ఒకవేళ కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే ఈ 4 కోళ్ళు అనేటివి ఏమనుకుంటున్నారు? 4 కోళ్ళు అనేటివి విదేశీ కార్పొరేట్లకు, స్వదేశీ కార్పొరేట్లకు అనుకూలంగా ఈ 4 కోళ్ళు తీసుకురావడం జరుగుతుంది. అంటే స్వదేశీ విదేశీ కార్పొరేట్ అంటే వ్యాపారస్తులకు తప్ప ప్రజలకు కాదా ఈ బీజేపీ ప్రభుత్వం? అంటే ప్రజలకు అనుకూలంగా చట్టాలు తీసుకురావద్దా? అంటే కార్మికులకు అనుకూలమైన చట్టాలు తీసుకురావద్దా? ఈరోజు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ అని, స్కీమ్ వర్కర్స్ అని ప్రభుత్వమే డైరెక్ట్ దోపిడీ చేయడం జరుగుతుంది, ప్రైవేట్ వాళ్ళు కాదు. సిగ్గు అసలు భారత ప్రభుత్వంకు సిగ్గు రావాలి. అసలు కనీస వేతనాలు ఇవ్వడం లేదు. ఆ మధ్యాహ్న భోజనం వాళ్ళకు ఒక 1000 రూపాయల జీతమా? ఇప్పుడు 3000 చేసిండ్రు. అదేవిధంగా మధ్యాహ్న భోజనాలకు 13,000 జీతమా? ఆశా వర్కర్ 9,000 జీతమా? ఇది జీతమేనా? అసలు అయ్యలో వాళ్ళకి ఇది కంప్లైంట్ చేస్తే అయ్యలో వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని. ఈరోజు ధరలను చూస్తుంటే బియ్యం కానీ, పప్పు కానీ, వస్త్రాలు కానీ, ఇంకేమైనా మెడికల్ కానీ చూస్తుంటే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈరోజు పరిస్థితి కనీసం మేమటి 26,000 అడుగుతున్నాం, కానీ 32,000 ఇవ్వాలి. ఈరోజు కనీస వేతనాలు 32,000 ఇవ్వాలని, అదేవిధంగా 4 కోళ్ళను రద్దు చేయాలని, అదేవిధంగా ఈ యొక్క స్కీమ్ వర్కర్స్ కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ, అవుట్సోర్సింగ్ వర్కర్స్ కానీ రెగ్యులర్ చేయాలి, వాళ్ళకి పెన్షన్, గ్రాట్యుటీ అన్నీ కల్పించాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా జూలై 9న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఏఐ టి యు సి జిల్లా సమితి ఆధ్వర్యంలో లేబర్ ఆఫీస్ కార్యాలయం ముంగట 4 లేబర్ కోడ్లను రద్దు చేసి సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇలా పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకులకు అనుగుణంగా వేతనాలు పెంచి వాళ్ళను ఇలా ఒక గౌరవంగా బతికే విధంగా చర్యలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వంకు డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఇలా కేంద్రంలో పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇలా ఆదాని, అంబానీ, నీరవ్ మోదీ లాంటి ఇలా చోక్సీ అలాంటి దొంగల కోసం ఇలా దేశ సంపదను అప్పనంగా అప్పజెప్పడం కోసం ఇలా ప్రభుత్వ రంగాలను ప్రైవేటీకరణ చేస్తూ ఇలా ఎన్నో పోరాటాలు, ప్రాణత్యాగాలు చేసి ఇలా బీజేపీ ప్రభుత్వం అసలు మనుగడలో లేదు. అసలు దేశంలో ఇలా అంగ్రేజీ వాళ్ళకు ఒత్తాసు పలికినప్పుడు అప్పుడే దేశం కోసం సంపూర్ణ స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఏకైక జెండా, ఏకైక సంఘం ఏఐటీసీ సంఘం. 1886లో ఎన్నో పోరాటాలు చేసి అమెరికాలోని చికాగో నగరంలో ఎన్నో ప్రాణత్యాగాలు చేసి ఆ మడుగులో ముంచెత్తిన జెండా ఏఐటీసీ జెండా. ఆ ఏఐటీసీ జెండా ఫలితంగా ఆ రోజు చనిపోయిన అమరవీరుల సాక్షిగా ఇవాళ ఈ పని అప్పుడు చేస్తూ అప్పుడు పరిస్థితులు 18-20 గంటలు పని చేస్తున్న సమయంలోనే ఈ పని మేము చేయలేం, మేమేమన్నా మిషన్లమా యంత్రాంగాలమా అని చెప్పేసి పోతే ప్రాణం మా వెనుక తరాల వాళ్ళకన్నా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు పోరాట ఫలితంగానే 8 గంటల పనిదినం వచ్చింది. వీళ్ళు అసలు ఈ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు అప్పుడు ఎక్కడున్నారో తెలియదు. ఆ రోజు సాధించుకున్నటువంటి చట్టాలను ఇలా అధికారంలోకి రాగానే ఇష్టానుసారంగా 8 గంటల పనిదినాన్ని 12 గంటలకు పెంచుతాం, మినిమం వేజెస్ అడగకుండా చేస్తాం, ఇవాళ కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా మేము కుట్రలు చేస్తాం, ఆదాని అంబానీ పెట్టుబడిదారు కార్పొరేషన్ల కోసం పనిచేస్తామని చెప్పేసి ఇష్టానుసారంగా ఇలా కులం మతం పేరు మీద దేశంలో రాజకీయాలు చేస్తూ అమాయక ప్రజలను మోసం చేయడం కోసం, ఇంకా కార్మికులను బానిస యుగానికి తీసుకుపోవడం కోసం కుట్రలు చేస్తూ ఉన్నది. మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి, జూలై 9 తారీఖున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు ముందు మీరు తలొగ్గి కింది కార్మికులతో చర్చలు జరిపి ఈ 4 కోళ్లను రద్దు చేసుకొని యథావిధిగా 44 చట్టాలను కొనసాగించాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మీ మెడలు వంచడానికి కూడా కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తూ ఉన్నాం. ఏఐటీసీ జిందాబాద్ జిందాబాద్. 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఏఐటీసీ జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అవాజ్.
అన్న నెంబర్ ఆయన నీకు చేస్తే అన్న నెంబర్ మెసేజ్ పెట్టావు లేకపోతే.
4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు పోరాడదాం. 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
సరే సరే, ఒక 10 నిమిషాలు ఆగు, కొడతా.
జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేసేంత వరకు ఏఐటీసీ జిందాబాద్ జిందాబాద్. జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, జూలై 9న జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, జూలై 9న జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కార్మికుల ఐక్యత, కార్మికుల కనీస వేతనాలు ఇచ్చేంత వరకు, కార్మికుల కనీస వేతనాలు ఇచ్చేంత వరకు కార్మికుల పట్ల బీజేపీ ప్రభుత్వం ఉండి వైఖరి.
ప్రభుత్వ రంగ సంస్థలను వెంటనే ఏఐ టి యు సి జిందాబాద్ జిందాబాద్. కార్మికుల కనీస వేతనం 32,000 ఇచ్చేంత వరకు, కార్మికుల కనీస వేతనాలు 32,000 వేతనం ఇచ్చేంత వరకు ఏ ఐ టి యు సి జిందాబాద్ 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 జిందాబాద్.
ఉందనా లైవా? రండి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. బీజేపీ ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ ప్రభుత్వం ఉండి వైఖరి. 4 లేబర్ కోడ్లను వెంటనే, 4 లేబర్ కోడ్లను వెంటనే, 44 చట్టాలను వెంటనే అమలు చేయాలి. ఏ ఐ టి యు సి జిందాబాద్ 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 జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. కనీస వేతనాలు ఇచ్చేంత వరకు, కనీస వేతనాలు అమలు చేసేంత వరకు కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఏ ఐ టి యు సి జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏ ఐ టి యు సి, ఏ ఐ టి యు సి.
Okay sir. దేశవ్యాప్త కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు జూలై 9న దేశవ్యాప్త సమ్మె నిర్వహించడం జరుగుతుంది. దాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు ఈ నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దేశం ఈరోజు స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటింది. ఈ 70 సంవత్సరాలు దాటిన తర్వాత ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే, మరి ఇంకొక 5 సంవత్సరాలలో కార్మికులకు ఎటువంటి చట్టాలు లేకుండా బానిస యుగంకు తీసుకెళ్ళడానికి ఈ అదానీ, అంబానీ, కార్పొరేట్ సెక్టర్స్, విదేశీ శక్తులకు బానిసలుగా చేయడానికి సాధించుకున్నటువంటి త్యాగాలతోటి సాధించుకున్నటువంటి చట్టాలను, అది కూడా బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి చట్టాలను ఈయనకి ఎవరు హక్కు ఇచ్చిండ్రు? పార్లమెంట్లో ఎవరు లేకుండా దొంగచాటున ఈ 44 చట్టాలు తీసుకురావడానికి నీకు దొంగచాటున చట్టాలు తేవడానికి ప్రజలు అధికారం ఇచ్చిండ్రా? ఈరోజు 55 కోట్లు దేశంలో ఉన్నారు. బీజేపీని తీసుకుపోయి సముద్రంలో పడేస్తారు 55 కోట్లు. వాళ్ళు తలుచుకుంటే బీజేపీ అధికారంలో ఉంటే, లేకుంటే లేదు. ఆయన ఏదైతే కులం మతం మీద ఈ రాజకీయాలు చేస్తుండ్రో అది రాజకీయాలు ఇక్కడ నడై మీ కార్మికుల ముందు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ 4 కోడ్లు రద్దు చేయాలి. అదేవిధంగా కనీస వేతనాలు ఏదైతే 26,000 ఇవ్వాలి.
26,000 కూడా ఇప్పుడు తక్కువ అయిపోతున్నాయి. ఇప్పుడు కనీస వేతనాలు ఈ రోజు ధరలను చూస్తుంటే, ఈ రూపాయి ధర, రూపాయి విలువ పడిపోయిన పరిస్థితి చూస్తుంటే 32,000 ఇవ్వాలి కనీస వేతనాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? 4 రూపాయల 70 పైసలు డైలీ ఇస్తుందా? 4 రూపాయల 70 పైసలు ఎవరికి ఇస్తుంది? పార్లమెంట్ సభ్యులు ఎంత జీతం తీసుకుంటుండ్రు? మీ ప్రైమ్ మినిస్టర్ ఎంత జీతం తీసుకుంటుండ్రు? అది మీకు తెలియదా? అసలు ఈరోజు పరిస్థితి చూస్తుంటే కార్మికులు చాలా దీనావస్థలు. కాంట్రాక్ట్ సిస్టమ్ అని, అవుట్ సోర్సింగ్ సిస్టమ్ అని, ఇంకో స్కీమ్ వర్కర్స్ అని అనేక విధాలుగా డైరెక్ట్గా ప్రభుత్వమే దోపిడీ చేస్తుంది. కనీస వేతనాలు ఇవ్వడం లేదు. మధ్యాహ్న భోజనం వాళ్ళకు 1000 రూపాయలు జీతమా? సిగ్గు సిగ్గు ఇది అసలు. ఐఎల్ఓ వాళ్ళు దీన్ని ఎంతో చెప్పడం జరుగుతుంది, ఇంత తక్కువ జీతం ఇస్తారా అని. అదేవిధంగా మధ్యాహ్నం మన అంగన్వాడీలకు 13,000, ఆశా వర్కర్ 9,000. ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్ జీతం చూస్తుంటే 13,000 14,000 కంటే ఎక్కువ లేవు. ఈరోజు 13,000 14,000 తోటి ఇప్పుడు కుటుంబం జరుగుతుందా? ఏఐటీసీ శాస్త్రీయంగా దాన్ని లెక్క చేసి చెప్పడం జరిగింది. అంటే నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు ఎంత కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పడం జరిగింది. అది కనీస వేతనాలు 2 ఏళ్ల క్రితమే 26,000 ఇవ్వాలన్నారు. ఈ రోజు చూస్తుంటే 32 ఇచ్చే పరిస్థితి ఉన్నది. కనీస వేతనాలు లేకుండా ఈరోజు భారతదేశము డైరెక్ట్గా ప్రభుత్వాన్ని దోపిడీ చేయడం చాలా సిగ్గుచేటైన విషయము. ఈ రోజైనా కానీ బీజేపీ ప్రభుత్వం ఆలోచించాలి. కనీస వేతనాలు కనీసం 32,000 ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఎవరి కొరకు దానం చేస్తున్నావు? ఈరోజు సీసీఏలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలను అదానికి ఇస్తా అంటున్నావు. అదానికి ఇచ్చి ఏం చేస్తావు అసలు? అదాని ఏం చేస్తాడు ఇప్పుడు? అదాని కనీస వేతనాలు ఇయ్యడు, అసలు యూనియన్ పెట్టనియ్యడు. ఈరోజు చట్టాలను తీసేసిన చాలా ఏమున్నాయి? సమ్మె హక్కు లేదు, యూనియన్ పెట్టే హక్కు లేదు, అదేవిధంగా ఐడి యాక్ట్ లేదు, ఫ్యాక్టరీస్ యాక్ట్ లేదు. ఫ్యాక్టరీలో అసలు ఒక ఫ్యాక్టరీలో ఇంతకు మూలు గాలి నీరు అవన్నీ ఉండే చట్టం ఉన్నది. ఆ చట్టం మీద తీసేసి నీ ఇష్టంగా వచ్చినట్టు ఫ్యాక్టరీ పెట్టుకో, నీ ఇష్టంగా వచ్చినట్టు ఫ్యాక్టరీ నడుపుకో. అసలు ఐడి యాక్ట్ అసలు ఈ రేపు పొద్దున ఈ లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఉండే పరిస్థితి ఉండదు. ఈ పరిస్థితిలో భారతదేశం మీద తీసుకొస్తా అంటే ఊరుకుంటామా? 2 రోజులలో పడేసేస్తాం ఇక్కడి నుంచి. 55 కోట్ల మంది కార్మికులు తలుచుకుంటే, ఒక విధంగా తలుచుకుంటే అక్కడ ఉండే పరిస్థితి లేదు. అదేవిధంగా రైతులకు కూడా ఈరోజు జూలై 9 సమ్మెకు రైతులు కూడా మద్దతు చేయడం జరుగుతుంది. ఈరోజు రైతులకు ఏం చేస్తుండు? 3 చట్టాలను తీసుకొచ్చి, నీళ్ళు చట్టాలను తీసుకొచ్చి అప్పుడు ఎన్నికలు ఉన్నాయని రద్దు చేస్తున్న డ్రామా చేసి మళ్ళా 3 చట్టాలు అమలు చేయడానికి తీసుకొస్తుందా? దేశంలో 80% రైతులు ఉన్నారు. ఈ రైతులు తలుచుకుంటే ఏ ప్రభుత్వమైనా అనేది దిగిపోయే పరిస్థితి ఉన్నది. కావున ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో వాళ్లకు అంటే ఏదంటే అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, రేపు పొద్దున బీజేపీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఈ చట్టాల గురించి కూడా ఈ 4 కోళ్ళు రద్దు చేయకుంటే ఖచ్చితంగా ఈ జూలై 9 వరకు ఈ 4 కోట్లు రద్దు చేయాలి, కనీస వేతనాలు ఇవ్వాలి, అదేవిధంగా అసంఘటిత కార్మికుల పెన్షన్ ఇవ్వాలి. ఇవన్నీ డిమాండ్స్ ఏమిటున్నాయో అవన్నీ ఇచ్చే వరకు ఈ పోరాటం ఆగదని ఈరోజు హెచ్చరిక చేస్తూ జూలై 9న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఈరోజు పిలిపిస్తున్నాం. ఒక ఫోటో తీయండి.
జెండాలే జెండాలే అని లోపు బయట జెండాలు అక్కడ పెట్టిందా?
సువాసన దుడ్డేనా? సువాసన దుడ్డేనా?
ఫోటోలు తీయాలి కదా.
జెండలే.